Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాము. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మనల్ని ఆశీర్వదించి మన నామాన్ని గొప్ప చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన ఆశీర్వాదం మన జీవితంలో ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సమృద్ధినిస్తుంది. ఆయన ఆశీర్వాదం మన నామాన్ని గొప్ప చేస్తుంది. దేవుడు ఆశీర్వదించి మన నామాన్ని గొప్ప చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి ఆయన చూపే ఆ మార్గంలో మనం ప్రయాణం చేస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాం, బహుఘనతను పొందుకుంటాం. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. కనుక మనలో యథార్థత అనేది ఎప్పుడైతే ఉంటుందో దేవునికి లోబడే వారంగా ఉంటాం, దేవునికి విధేయత చూపే వారంగా ఉంటాం, దేవుడు చూపిన మార్గంలో ప్రయాణం చేసే వారంగా మనం ఉంటాం. ఇక ఉదయకాల సమయంలో దేవునికి విధేయత చూపుతూ, దేవుని మాటకు లోబడుతూ, దేవుడు అనుగ్రహించే ఆ గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుని బహుఘనతను పొందుకుని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని దేవుడు గొప్ప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించి మా నామాన్ని గొప్ప చేస్తానని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడు దేవా, ఇక వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఎటువంటి వేదనలో, ఎటువంటి కష్టాల్లో ఉన్నారు దేవా, వారి కష్టాల నుంచి విడుదల కలుగు చేయండి. వారు చేయుచున్న ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి జీవితాలు అద్భుతాలు చూసే భాగ్యాన్ని కలుగు చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.